ఏం చేద్దాం బిడ్డ, నీకు పైసలు ఇచ్చే ఉంది. ఆడికి ఎప్పుడైనా రాక రాక వస్తే మీ అత్త ఊరికే పైసలు ఈ పైసలు అనబట్టే. అందుకని ఆ బాధ భరించలేక తమ్ముడు దేశం పోయిండు. వాడు పోతా అంటే నేను అద్దురా అద్దురా అని మొత్తుకున్నారే, ఏందే కా పని చేసుకుందాంరా అంటే వాడిన్లే. బాబు ఇక్కడ ఎంత పని చేసినా కూడా రాసికి రకానికి అత్తలేవే, ఆనంగా అత్తు నేనంగా పోతున్నాయి, అక్కకి ఎట్లా పైసలు ఇస్తుంది అని వాడు పోయిండు బిడ్డ.
ఏమోనే బాపు, చిన్నప్పటికెళ్ళి నువ్వు మా గురించి కష్టపడ్డావు. ఇప్పుడు మళ్ళీ నా కోసమే మళ్ళీ కట్నం పైసల గురించి మళ్ళీ తమ్ముడు కూడా కష్టపడతాడు. ఆయనకు పెళ్ళి లేకపాయే, చిన్న వయసులోనే గన్ని కష్టాలు. అయినా ఇదంతటి కారణం నేనేనే బాపు. నా వల్ల నీకు కష్టాలు. నా పెళ్ళప్పుడు ఏమో కానీ మీరు మొత్తం రందులల్లో పడ్డారు.
నువ్వు బాధపడకు బిడ్డ, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నేను కష్టపడేది మీ గురించే కదా. నేను ఎంత కష్టపడుతున్నా కదా, దానికి విలువ ఏముంటుంది బిడ్డ? నువ్వేం బాధ పెట్టుకో.